హాయ్ అండి, ఇదైతే నెక్స్ట్ వీడియో అనమాట, సెకండ్ పార్ట్. ఈ విధంగా మనము లీవ్స్ అండ్ బుట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మీకైతే షేర్ చేసుకుంటాను. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి తక్కువ ఖర్చుతో ఇలా డిజైన్ చేసుకున్నారంటే మీ బ్లౌజెస్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ముందు వీడియోలో ఎలా మనము ఈ కట్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించాను కదా, ఇప్పుడైతే చిన్న చిన్న బుట్టీస్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు దారానికి ఒక ఫైవ్ షుగర్ బీడ్స్ అయితే ఎక్కించుకొని ఇదిగోండి క్రాస్గా ఎలాగైతే స్టిచ్ చేసుకున్నాను. మిడిల్లో స్టిఫ్నెస్ కోసము ఇంకొక రెండు స్టిచెస్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే సూదిని మనము ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడైతే కుట్టామో అక్కడి నుంచి ఇలా షుగర్ బీడ్స్ నుంచి సూది అయితే ఈ విధంగా తీసుకొచ్చామంటే కుట్టు అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము పైన అంటే ఇప్పుడు మనము ఫైవ్ తీసుకున్నాం కదా బీడ్స్, మళ్ళీ ఫైవ్ బీడ్స్ తీసుకొని కుట్టిన దానికన్నా ఒక కొంచెం ఎక్స్ట్రా అనమాట ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకొని ఒక షుగర్ బీడ్కి తగ్గించుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడనే లీఫ్ షేప్ అనేది వస్తుంది అనమాట. అంటే పైన ఒక షుగర్ బీడ్ కన్నా ఎక్స్ట్రా స్టిచ్ వేసి కింద ఒక షుగర్ బీడ్ కన్నా తక్కువ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అప్పుడే లీఫ్ షేప్ అనేది బాగా వస్తుంది. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అయితే చేయండి. ఫర్దర్గా ఈ వీడియో అయితే వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుంది. నెక్స్ట్ నేను ఇంకా మగ్గం వర్క్స్ స్టిచ్డ్ బ్లౌజెస్ పైన ఎలా వేయాలో అనేది కూడా మీకైతే చూపిస్తాను. కమెంట్ అయితే చేయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేనైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా చూడండి, ఒక్కొక్కటి మనము డ్రాప్ ఒక్కొక్కటి ఎక్స్ట్రా అనేది వేసేసుకున్నాం అనమాట. చూడండి ఇక్కడ ఫైవ్ తీసుకున్నాను కదా, ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఒక దానికన్నా కొంచెం ఒక షుగర్ బీడ్ని విచ్చిపెట్టి మరలా మనము కింద ఒక షుగర్ బీడ్ని విచ్చిపెట్టి మనము స్టిచ్ అనేది వేసుకున్నామంటే లీఫ్ షేప్ అంటది కదా, షేప్ అనేది చక్కగా నీట్గా వస్తుంది. సేమ్గా పెట్టామనుకోండి అది బాగోదన్నమాట, షేప్ అనేది చక్కగా రాదు. చూడండి నేను కింద ఒక బీడ్ వదిలేసాను అండ్ ఇక్కడ ఎక్స్ట్రా చూడండి ఒక బీడ్ కన్నా కొంచెం పైకి పెట్టాను అనమాట. ఇలా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. కేవలం ఒక టూ హండ్రెడ్ పెట్టామనుకోండి, ఇవన్నీ తీసుకొచ్చామనుకోండి, ఈజీగా మనము ఒక ఫైవ్ సిక్స్ బ్లౌజెస్కి అయితే వేసుకోవచ్చు. కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే మన బ్లౌజెస్ని మనమే మనకు నచ్చినట్లు డిజైన్ చేసుకోవచ్చు. వేలకు వేలు వాళ్ళకి పోసేదానికన్నా కొంచెం మనసు పెట్టి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం బోరింగ్గా ఫీల్ అయ్యే వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేసుకొని మీ బ్లౌజెస్ని మీరు డిజైన్ చేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. అందరము బ్లౌజెస్ని చక్కగా డిజైన్ చేసుకోవాలనిపిస్తుంది, బట్ చాలా వరకు డబ్బులు పెట్టలేము కదా. చీర కొనేదే ఒక టూ థౌజండ్ కొన్నాం అనుకోండి, దానికి వర్క్ వేయడానికి ఇంకో ఫైవ్ థౌజండ్ అవుతుంది అనమాట. అలా పెట్టలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే మగ్గం వర్క్వి తీసుకొచ్చి ఇంట్లోనే మనం బ్లౌజెస్కి మనం డిజైన్ చేసుకోవచ్చు. ఫర్దర్గా నేనైతే చాలా వరకు బ్లౌజెస్ని ఎలా డిజైన్ చేసుకోవాలి నార్మల్ నీడిల్తో అనేది వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా వెనక్కి మనం కుట్టే ప్రతి దాని దగ్గర నాట్ వేసుకున్నాం అనుకోండి, ఒకటి ఊడిపోయినా మిగతా ఊడవన్నమాట. అదే నార్మల్గా మనం మగ్గం వర్క్ వాడు ఒక్కటి ఊడిపోయింది అనుకో మిగతావన్నీ ఊడిపోతాయి, వాడు నాట్ అనేది వేయడు. ఇలా మనం ప్రతిదానికి నాట్ వేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినా మిగతాది కూడా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఫస్ట్ ఇప్పుడు మనము లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసాం కదా, ఇప్పుడైతే బుట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ త్రీ ఎంఎం బీడ్ అయితే ఒకటి తీసుకున్నాను. దాన్ని అయితే కొంచెము స్టిఫ్నెస్ కోసం ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఈ విధంగా చిన్న షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నాను రౌండ్ షేప్ కోసము. ఇవైతే నేను ఒక ఎయిట్ పెడుతున్నాను. ఎయిట్ పెట్టామనుకోండి ఆ రౌండ్ అనేది వస్తుందన్నమాట నీట్గా. అక్కడ చూసుకోవాలి, మనకి సరిపోకపోతే ఇంకా ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా అయితే కుచ్చుకున్నాం అనుకోండి ఈ రౌండ్ షేప్ అనేది వస్తుంది అనమాట. చూడండి నీట్గా వచ్చింది కదా. అండ్ దీనికైతే సూత్త మరలా ఒక త్రీ ఫోర్ నాట్స్ అయితే వేసుకోండి. టూ టూ బీడ్స్కి గ్యాప్ ఇచ్చి ఇలా నాట్ వేసుకున్నాం అనుకోండి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ బుట్టి స్టిచ్ చేయడానికి నేనైతే ఇక్కడ cut beads and and round షేప్గా ఉంటాయి కదా, ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవైతే నాకు ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ రూపీస్ వచ్చాయి అనమాట. చాలా వచ్చాయి, ఇంకా చాలా బ్లౌజెస్కి వేసుకోవచ్చు. చూడండి ఇదిగోండి ఇది షుగర్ బీడ్ అనమాట. ఇది కూడా నాకు ఫిఫ్టీ గ్రామ్స్ ఎయిటీ రూపీస్ అలా పడింది, అంతేనండి. ఈ విధంగా మనము పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను రౌండ్ షేప్ది ఉంటుంది కదా అది పెట్టి, తర్వాత కట్ వర్క్ బీడ్ పెట్టి ఈ విధంగా కొంచెం గ్యాప్లో ఇలా స్టిచ్ వేసుకున్నాను అనమాట. స్టిచ్ వేసుకుని చుట్టూ అలా స్టిచ్ వేసుకుంటే నీట్గా బుట్టి అనేది వస్తుంది. ఫస్ట్ అయితే చూడండి ఈ రౌండ్ది ఉంటుంది కదా అది పెట్టుకొని, తర్వాత అయితే కట్ వర్క్ బీడ్ పెట్టుకొని ఈ విధంగా కొంచెం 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 గ్యాప్ ఇచ్చి ఫస్ట్ అలా స్టిచ్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎలాంటి డిజైన్ స్టిచ్ చేయాలని తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇంకా స్టిచ్ చేసి మీకైతే వీడియో రూపంగా చూపిస్తాను. వీడియోకి అయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో బుట్టీస్ అండ్ లీవ్స్.
ఇలా బ్యాక్ పార్ట్కి నేనైతే అక్కడక్కడ బుటీస్ అండ్ లీవ్స్ అయితే ఈ విధంగా ట్రై చేశాను అనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.